చెట్లు పోతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే నాకు కొంచెం డిఫరెంట్గా ఉండే పుట్టగొడుగులు అయితే కనపడతాయి ఫ్రెండ్స్. ఇవైతే చిన్నగా చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇప్పుడు కడుక్కుందాము. చూడండి, కోస్తే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ న్యాచురల్గా పండినోటి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పుట్టగొడుగులు. హాయ్ హలో నమస్తే, welcome back to our channel village boys triple zero. నేను మీ హరి. షెట్లు పోతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే నాకు కొంచెం డిఫరెంట్గా ఉండే పుట్టగొడుగులు అయితే కనపడతాయి ఫ్రెండ్స్. ఇవైతే చిన్నగా అంటే గట్టిగా చాలా బాగున్నాయి. ఫ్రై కానీ కూరకు కూడా అయితే చాలా బాగుంటాయి. ఇవి పేరు అయితే నాకు తెలియదు కానీ ఒకసారి మీరు చూడండి. అసలు కొన్ని అయితే మెత్తగా అయిపోతాయి. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి. చాలా పుట్టగొడుగులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పుట్టగొడుగులు అయితే ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇవి చిట్టి పుట్టగొడుగులేమో అనుకుంటా. చూడండి, చాలా వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇవి ఇది తిన్నగా తింటుంది చూడండి. దీన్ని బందార భస్మం అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. పేరుకంతా దీంట్లో వేస్తున్నాను. ఇదంతా ఇదే తినేసింది ఫ్రెండ్స్. ఇది చూడండి, సగం అంతా తినేసింది. ఇది ఎందుకులే. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇది ఇది తినేసింది. ఇదే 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 తినేసింది. చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కొంచెం చిన్న చిన్నవి ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ ఇవి. చూడండి ఎన్ని పెరిగినాను. ఇంకా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా.
కొన్ని కొన్ని ఆడాడు తినేసినాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఇట్లా గడ్డి ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి బాగా ఇక్కడే మలుస్తాయి. ఇవి ఎవరికి కనపడకన్నా మలుస్తాయి ఇవి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇన్ని పుట్టగొడుగులు అయితే ఉన్నాయి. ఇవి ఇప్పుడు కడుక్కుందాం ఫ్రెండ్స్ మనము. ఇప్పుడు చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇవైతే మనం ఇప్పుడు కడుక్కుందాం ఫ్రెండ్స్, చెరువులోకి వెళ్ళి కడుక్కుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇప్పుడు కడుక్కుందాము. ఇలా అయితే కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి, అవుట్కి ఇవిటికి డిఫరెన్స్ చూడండి. ఇలా అయితే కడిగి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పుట్టగొడుగులు అయ్యాయో చూడండి. ఇవన్నీ మంచిగా వాష్ చేసుకుంటే చాలా బాగుంటాయి. కోస్తే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ న్యాచురల్గా పండినటి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పుట్టగొడుగులు. చూడండి ఇదంతా పైన ఉంటుంది చూడు, ఇది ఇలా గోకేసుకోవాలి. గోకేసుకొని ఇక్కడ ఉంటుంది చూడు, ఇది కోసేసుకోవాలి. ఇలా ఇలా అయితే రావాలి. వచ్చిన వాటిని ఇలా నడానికి అయితే కొయ్యాలి. చూడండి ఇలా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ మష్రూమ్స్. ఇప్పుడు మనమైతే ఇవన్నీ కడిగేసి ఇలా చేసుకొని పెట్టుకుందాం ఫ్రెండ్స్.